Srikakulam జిల్లా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ దగ్గర అర్ధరాత్రి హై టెన్షన్ నెలకొంది. అసలు ఏం జరిగింది, ఏంటి ఫోకస్ చేద్దాం మనం. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. అర్ధరాత్రి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అక్కడ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ధర్మారావు శ్రీనును అక్రమంగా అరెస్ట్ చేశారంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు Seediri Appalaraju. కాంట్రాక్ట్ లెక్చరర్స్ ధర్మారావు శ్రీను ఆచూకీ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారు. పోలీసులే అక్రమంగా అరెస్ట్ చేశారని వాళ్ళ ఆచూకీ చెప్పమంటే చెప్పడం లేదని సీదిరి ఆరోపిస్తున్నారు. ఎస్పీ, డిఎస్పీ, సిఐకి ఫోన్ చేస్తున్నా పట్టించుకోవడం లేదని సీదిరి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, పోలీసులు అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు అంటున్నారు Seediri Appalaraju.
We want justice. We want justice. అక్రమ అరెస్టుల్ని ఖండించాలి, ఖండించాలి. అక్రమ అరెస్టుల్ని ఖండించాలి, ఖండించాలి. అక్రమ అరెస్టుల్ని ఖండించాలి, ఖండించాలి. We want justice. We want justice. We want justice.
ఇద్దరు వెళ్ళి సిఐ గారు వస్తారు మీ ఇంటికి ఇప్పుడు అనుకుని చెప్పారు. గంజాయి అలాంటివేవో ఆ మాట అనేసి కానిస్టేబుల్ ఫోన్ ఇచ్చాడు. కానిస్టేబుల్ ఫోన్ ఎత్తలే. మీ సిఐకి చేస్తుంటే మీ సిఐ ఫోన్ ఎత్తడం లేదు, మీ డిఎస్పీ గారు ఎత్తడం లేదు. అసలు ఏడు జరుగుతుంది ఇక్కడ స్టేషన్లో?
సార్ చేస్తాను సార్.